నీ కామాన్ని మీ భార్య ఎందుకు పెతుకో పవిత్రమైపోయిందద్ది నీ జీవిత ఏమీ దోషం లేదు మీ భార్యని తవ్వు కావించవలసిందే కామము ధర్మము చేత ముడిపడిపోవాలి ధర్మము చేత కామము ముడిపడిపోయింది అనుకోండి దాని వలన దోషం లేదు కదా అది పవిత్ర జీవనం అయిపోయింది దుందుకే రి సీతమ్మ రామణాసురుడితో మాట్లాడుతూ ఒక మాట అంటుంది రామన ఎంత చెప్పి నీకెందుకు అర్థం కాదు పరకాంతల ఎందు మనసు పెట్టుకుంటున్నావు ఒరే పాత్ర బేసంత్రా పవిత్రమైన మాట ఎంత సౌందర్యవంతమైన మాట అదే పాయసం బంగారు పాత్రలో పోశారు అదే పాయసం వెండి పాత్రలో పోశారు అదే పాయసం ఆకుదున్నెలో పోశారు పరమేశ్వరుడు నాకు ఆకుదునిచ్చాడు వేడొకడికి బంగారు పాత్రనిచ్చాడు వేడొకడికి మిండి పాత్రనిచ్చాడు ఒకరి పాత్ర తెల్లగిన మీరుస్తుంది ఒకరి పాత్ర పచ్చగా నిలిచింది నా పాత్ర ఆకు పచ్చగా ఆకు దొన్నే దొన్న కాదు ప్రధానం పాత్ర కాదు ప్రధానం ఆయుసం రుచి మాత్రం ఒక్కటే మీకెందుకు తెలియలేదురావణా ఇది నగదు ఇది తెవ్యత అన్యకాంతల ఎందు మనసు ఎందుకు పెట్టుకున్నావు సర్వనాశనం అయిపోవట్లా